ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి మూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మిథున రాశి వారికి గ్రహస్థితి కనుక చూసినట్లయితే సప్తమంలో కుజుడు, అష్టమంలో రవి సంచారం జరగబోతుంది. అలాగే లాభస్థానంలో ఉన్న గురువు యోగకారకమైన ఫలితాల్ని ఇవ్వబోతున్నాడు. దీనివల్ల ఈ వారం వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉండబోతుంది. అయితే కేతువు అనుకూలమైన స్థానంలో లేకపోవడం వల్ల మిథున రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా సమస్యలు వస్తాయి. ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా చెడు వ్యసనాలకి దూరంగా ఉండాలి. అలాగే వివాహ ప్రయత్న సంబంధాలు కొద్దిగా వాయిదా పడే అవకాశం ఉంది. అలాగే ఏదో ఒక విషయంలో మీరు ఇరుక్కుపోయే అవకాశం ఉంది. కావున మాట మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రవి గ్రహం యొక్క కారణం చేత ఉద్యోగంలో రావాల్సిన ప్రమోషన్లు ఆగిపోతాయి. స్నేహితుల నుండి మంచి సహాయ సహకారాల్ని అందుకుంటారు. ప్రేమ జీవితం బాగుంటుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. రాజకీయ పరంగా చేసే ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవుతాయి. ప్రయాణాలు చేయాలనుకునే వారు ఈ వారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా సొంతంగా డ్రైవ్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు సూర్యగ్రహ ఆరాధన ఎక్కువగా చేయాలి మరియు కుజగ్రహ కవచాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.